ఇవాళ చూసుకుంటే చాలా మంది రోడ్డు ప్రయాణాలు చేయాలంటేనే భయపడుతున్నారు. అండ్ మనం అసలు సేఫ్గా రీచ్ అవుతామా రీచ్ అవ్వమా అని ఒకటికి నాలుగు సార్లు అయితే ఆలోచించుకునే పరిస్థితి అయితే వచ్చింది. అండ్ మనం చూసుకుంటే రీసెంట్గా ఈ చేవెళ్లలో జరిగిన బస్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దీని వలన చాలా మంది ఫ్యామిలీస్ అయితే మళ్ళీ ఎఫెక్ట్ అవ్వడం అయితే జరిగింది. అండ్ దీని గురించి మనం ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. అండ్ ఒక తండ్రి నలుగురు కూతుర్ని కష్టపడి పెంచి నలుగురు కూతుర్లో ముగ్గురు కూతుర్లు ఒకే యాక్సిడెంట్లో చనిపోతే ఆ తండ్రి ఎవరిని బ్లేమ్ చేయాలి? లారీ డ్రైవర్ని బ్లేమ్ చేయాలా, లేకపోతే బస్ డ్రైవర్ని బ్లేమ్ చేయాలా, రూల్స్ సరిగ్గా పాటించినందుకు గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలా అని నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. మనం చూసుకుంటే గవర్నమెంట్ దీన్ని ప్రాపర్గా రెస్పాన్సిబుల్గా తీసుకుంటుందని నాకైతే నిజంగా అనిపించట్లేదు. అండ్ ఎప్పటిలాగే ఒకటి రెండు వారాలు మాట్లాడుకొని తర్వాత దీని గురించి అందరూ మర్చిపోతారు. బట్ ఖచ్చితంగా మనమైతే మీడియా కానీ లేకపోతే యాజ్ అ పర్సన్ మనం రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి దీని గురించి అయితే ఖచ్చితంగా మనం వాయిస్ రైజ్ అవుట్ చేయాలి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళని మనం ఎలా తిరిగి తీసుకొని రాలేము. బట్ ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటిని సరి చేయించాలి. అండ్ మనం వాయిస్ రైజ్ చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా మనం చూసుకోవాలని ఒక చిన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. Let's begin friend. చేవెళ్లలో జరిగిన బస్ ఇన్సిడెంట్లో ఇరవై ఒక్క మంది అయితే చనిపోయారు. పదిహేను మందికి పైగా సివియర్ ఇంజురీస్ అయితే అయ్యాయి. అండ్ రీసెంట్గా మనకి కర్నూలులో జరిగిన బస్ ఇన్సిడెంట్ మనం మర్చిపోకముందే మరో ఘోరమైన రోడ్ ప్రమాదం జరిగిద్దని అసలు మనం ఎక్స్పెక్ట్ చేసుండం. నిజంగా ఇది చాలా బాధపడాల్సిన విషయం. బట్ ఇక్కడ లారీయే కంట్రోల్ తప్పి వచ్చి బస్ని గుద్దిందని మనమైతే అనుకున్నాం. బట్ ఇక్కడ రీసెంట్గా లారీ ఓనర్ అయితే హాస్పిటల్లో కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ బస్సు అక్కడున్న గుంటను తప్పించడానికి వేగంగా ఆ లారీ పైకి రావడంతో రియాక్ట్ అయ్యే టైం లేకపోవడంతో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగిందని ఆ లారీ ఓనర్ అయితే చెప్పాడు. అండ్ మా లారీ డ్రైవర్ చనిపోయాడు, తను చాలా మంచివాడు, ఎటువంటి చెడు అలవాట్లు తనకి లేవని తనైతే మాటల్లో చెప్పడం జరిగింది. బట్ ఇవాళ ఆ ఇరవై రెండు మందిలో ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు అక్క చెల్లెళ్ళనైతే ఒక తండ్రి కోల్పోయాడని చెప్పొచ్చు. అండ్ తనిష, సుప్రియ అండ్ నందిని వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు. అండ్ ఈ బస్ ఇన్సిడెంట్లో వీళ్ళ ముగ్గురు అయితే చనిపోయి వీళ్ళ ఫ్యామిలీకి తీరని లోటునైతే కలిగించారని చెప్పొచ్చు. అండ్ తండ్రి ఎల్లయ్య గౌడ్ అండ్ ఆ తల్లి అంబిక తను కారు నడుపుకుంటూ నలుగురు కూతుర్ని పెంచి రీసెంట్గా కూతురికైతే పెళ్లి చేయడం జరిగింది. అండ్ రీసెంట్గా వీళ్ళ ముగ్గురు కాలేజ్ నుంచి ఇంటికి ఒక ఫంక్షన్ కోసం వచ్చి అండ్ ఆ ఫంక్షన్లో చాలా మంచిగా ఫ్యామిలీతో గడపడం అయితే జరిగింది. బట్ మండే మార్నింగ్ వీళ్ళైతే మళ్ళీ తిరిగి కాలేజెస్కి హైదరాబాద్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. బట్ వీళ్ళకి అదే వాళ్ళ చివరి జర్నీ అని తెలియదు. అండ్ ఏదేమైనా కానీ ఈ చావల ఇన్సిడెంట్లో ఇలా జరగడం అనేది ఆ ఫ్యామిలీకి తీరని లోటు అని చెప్పచ్చు. అండ్ ఆ పేరెంట్స్ వాళ్ళ మీడియా ముందు మాట్లాడుతూ ముగ్గురు కూతుర్లు ఒకేసారి చనిపోయారు, కనీసం నాకు ఒక్కరు నాకు తోడుగా ఉన్నా నాకు ధైర్యంగా ఉండేది, అండ్ ముగ్గురు ఇలా ఎలా ఒక్కసారి వెళ్ళిపోతారు అని చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాడు. అండ్ దీనికి నిజంగా ఎవరు సమాధానం చెప్తారో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. రిపోర్ట్స్ ప్రకారం వీళ్ళు ముగ్గురు ఎగ్జాక్ట్గా డ్రైవర్ సీట్ వెనకాల కూర్చోవడంతో ఈ లారీ ఇంపాక్ట్ ఏదైతే జరిగిందో ఫస్ట్ వీళ్ళ ముగ్గురే దానికి ఎఫెక్ట్ అయ్యారని మనకైతే తెలుస్తుంది. అండ్ ఏదేమైనా కానీ ఇవాళ అసలుకి రోడ్ జర్నీ సేఫా కాదా అని చాలా మంది అయితే క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ పిన్ని గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ, మా రోడ్స్ అసలుకి ప్రాపర్గానే లేవు, గవర్నమెంట్కి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. అండ్ ఆ రోడ్స్లో మేము ట్రావెల్ చేయాలంటేనే మాకు భయమేస్తుంది. అండ్ మా బిడ్డల్ని ట్రైన్కి పంపించిన ఇవాళ వాళ్ళు బతికే వాళ్ళేమో, అనవసరంగా బస్ జర్నీ చేపించి వాళ్ళ ప్రాణాలు మేమే తీసుకున్నామని తనైతే బాధపడుతుంది. అండ్ ఇవాళ మనం చూసుకుంటే ఇటుపక్క రోడ్ జర్నీ కానీ ఇటుపక్క ట్రైన్ జర్నీ కానీ ఏది సేఫ్గా లేదని మనకైతే రీసెంట్ సిచ్యువేషన్స్ అయితే చెప్తున్నాయి. నిన్న ఫిఫ్త్ను కూడా బిలాస్పూర్లో ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగి ఆరుగురు అయితే చనిపోయారు. అక్కడ ఆగున్న గూడ్స్ ట్రైన్ని ఒక ప్యాసింజర్ ట్రైన్ వచ్చి గుద్దుతంతో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అండ్ రూల్స్ అన్ని ప్రాపర్గా ఫాలో అయ్యేలాగా గవర్నమెంట్ అయితే చూసుకోవాలి, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది. అండ్ ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న గవర్నమెంట్ అయితే ఏం చేస్తుందో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. అండ్ ఈ ఇన్సిడెంట్ అయితే ఎగ్జాక్ట్గా రోడ్స్ ప్రాపర్గా లేకపోవడం వల్లే జరిగాయని వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ అండ్ వాళ్ళ విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. అండ్ గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఎక్స్గ్రేషియో ప్రకటించింది, కానీ ఈ రోడ్స్ గురించి ఎవరు ఎందుకు మాట్లాడలేదో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. అండ్ ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే నోరు విప్పి దీని గురించి అయితే మాట్లాడాలి. అండ్ హెవీ వెహికల్స్ తిరిగే ఒక రోడ్లో సింగిల్ లైన్ వేయడం, అందులో అన్ని ప్యాచెస్, కనీసం ఒక డివైడర్ కూడా లేకపోవడం అనేది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం అండి. ఇక్కడ బస్ కానీ లారీ కానీ ఇద్దరు రూల్స్ బ్రేక్ చేసి మరి రోడ్డు మీద ఆ వెహికల్స్ నడపడం అనేది చాలా తప్పుడు విషయం అని చెప్పాలి. బస్సు ఏమో చాలా వేగంగా రావడం అండ్ ఇటుపక్క కంకర్ లోడ్తో వస్తున్న లారీ అయితే కనీసం గ్రీన్ మ్యాట్ని కవర్ చేసుకొని ఆ రోడ్డు అయితే ఎక్కాలి. బట్ ఇద్దరు రోడ్ రూల్స్ అయితే బ్రేక్ చేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మనం క్వశ్చన్ అయితే చేస్తున్నాం. బట్ చాలా దిక్కుల ఈ రూల్స్ అనేవి బ్రేక్ చేసి వెహికల్స్ అనేవి రోడ్ మీదకి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా గవర్నమెంట్ని దీన్ని సీరియస్గా తీసుకోవాలని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అయితే గవర్నమెంట్ని అడుగుతున్నాను. ఇవాళ మీ స్వలాభాల కోసం మీరైతే లేడీస్కి ఫ్రీ బస్ సర్వీసెస్ అయితే పెట్టారు అండ్ చాలా హ్యాపీగా కొంతమంది యూజ్ చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో వీటి వల్ల మీకు ఎలక్షన్స్లో ఓట్స్ వస్తాయా రావా నాకైతే నిజంగా తెలీదు. బట్ అదే సర్వీసెస్ యూజ్ చేసుకొని ఇవాళ పది మందికి పైగా స్త్రీలు చనిపోయారండి. ఇరవై ఒక్క మంది ఓవరాల్గా చనిపోవడం జరిగింది. అండ్ పదిహేను మంది అయితే సివియర్ ఇంజురీస్ జరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మీ గవర్నమెంట్ సర్వీసెస్ని నమ్మి ఇంతమంది ప్రయాణికులు మీ బస్సెస్లో ట్రావెల్ చేస్తుంటే మీరు జనాల పట్ల ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నారో ఖచ్చితంగా మాకైతే తెలుసుకోవాలంది సార్. అండ్ ఇంతవరకు కనీసం ఒక్క ప్రాపర్ రెస్పాన్స్ కూడా ఈ రోడ్స్ ఫెసిలిటీస్ గురించి ఎవరూ మాట్లాడలేదు. అండ్ మీ బస్సెస్ ఆ గుంటలు పడిన రోడ్లోనే తిరుగుతూ ఉంటాయి, కానీ వాటిని రిపేర్ చేయించడానికి మీ దగ్గర డబ్బులు ఉండవు. కానీ ఇలా జనాలు ఎవరన్నా చనిపోతే వెంటనే ఎక్స్గ్రేషియో అయితే ప్రకటిస్తారు. అండ్ నిజంగా అది చనిపోయిన వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతాయో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఖచ్చితంగా ఫ్రెండ్స్ చనిపోయిన వాళ్ళ ప్రాణాలు మనం తీసుకొని రాలేము. ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం గవర్నమెంట్తో ఫైట్ చేయడానికైనా రెడీగా ఉండాలి అండ్ క్వశ్చన్ చేయాలి ఖచ్చితంగా.
ఎందుకంటే హ్యుమానిటీ అనేది ఇంకా బతుకుందని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనకి ఫ్యూచర్లో ఉండాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే రోడ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ ప్రాపర్గా సక్రమంగా రూల్స్ పాటించేలాగా చూసుకోవాలి. అండ్ ఇది మన ఒక్క గవర్నమెంట్కే కాదు, ఖచ్చితంగా అందరూ దీన్ని స్ట్రిక్ట్గా తీసుకొని ఫాలో అయితేనే మనం ఖచ్చితంగా ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ట్రావెల్ చేయగలం అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అండ్ నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా ఖచ్చితంగా క్షమించండి. అండ్ ఈ ఓవరాల్ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. And thank you very much. Take care friends. జై.